హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో మీరు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel అండి, దేవి పరమేశ్ వ్లాగ్స్ అండి. ఈరోజు వీడియోలో హెల్దీ ఫంక్షన్ అండి. హెల్దీకి జర జల్దీగా అందరూ రెడీ అవ్వండి అని చెప్పేసి హెల్దీ ఫంక్షన్ వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నామండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి. ఇంకా లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఈ పెళ్ళికొడుకు పెళ్లి కూతుర్ని ఆశీర్వదించండి. సో అందరూ ఇంకా ఫస్ట్ ఫస్ట్గా సంక్రాంతికి వస్తున్న మూవీ నుంచి గోదావరి గట్టు మీద సాంగ్ అయితే డ్యాన్స్ అయితే వీళ్ళు వేసేసారనమాట. ఫస్ట్ ఎంట్రీ పెళ్ళికొడుకు పెళ్లి కూతురుతో స్టార్ట్ అయితే అయిపోయిందండి. సో అందరూ ఎల్లోతో హెల్దీ ఫంక్షన్ అనగానే ఎల్లో కదా, సో వీళ్ళిద్దరూ గ్రీనిష్గా వచ్చారనమాట. చాలా బాగున్నారు కదా కపుల్ అయితే. సో ఈ కపుల్ ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇద్దరు ఒకే దగ్గర ఒకే విలేజ్ ఒకే వీధిలో ఉండడం వల్ల హెల్దీ ఫంక్షన్ అయితే ఒకే దగ్గర పెట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళిద్దరు అయితే మంచిగా డాన్స్ అయితే చేస్తున్నారనమాట. పెళ్ళికొడుకు డాన్స్ అయితే నేర్చుకున్నాడు, కానీ పెళ్ళికూతురు అయితే బాగానే వేసింది. ఇంకా పెళ్ళికొడుకు అక్కడక్కడ స్టెప్స్ అయితే కొంచెం మిస్ అయినాయి, కానీ బాగా వేశారనమాట. సో ఇటు సైడ్ పెళ్ళికొడుకు సైడ్ వాళ్ళు, పెళ్ళికొడుకు సైడ్, పెళ్ళికూతురు సైడ్ వాళ్ళు, పెళ్ళికూతురు సైడ్ ఇలా నించున్నారనమాట. సో ఇద్దరిది ఒకేసారి అవ్వడం వల్ల కొంచెం క్లమ్సీ అయితే అయిందనమాట. సో అయినా కానీ చాలా మంచిగా చూసారు, అందరు ఎల్లోలతో చాలా మంచిగా అయితే వచ్చారు కదండి. చాలా గ్రీనిష్గా ఎల్లోతో చాలా రెడ్ ఎల్లో అన్ని మిక్స్డ్ కలర్స్తో చాలా నీట్గా అయితే కలకల ఆడుతుంది అనమాట హెల్దీ ఫంక్షన్. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా గ్రీన్ కలర్లో హెల్దీ ఫంక్షన్ చూసినట్లయితే కమెంట్ అయితే చేసేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. అందులో ఫస్ట్ టైం పెళ్ళికొడుకు పెళ్ళికూతురు ఒకే దగ్గర హల్దీ ఫంక్షన్ ఫస్ట్ టైం అయితే నేను చూస్తున్నాను. చాలా అమేజింగ్గా చాలా మంచిగా అయితే అనిపించింది. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి. ఇంకా పెళ్ళికొడుకుని పెళ్లి కూతురుతో ఫస్ట్ డాన్స్ ప్రోగ్రామ్తో స్టార్ట్ చేసి ఈ విధంగా అయితే కూర్చోపెట్టేస్తారు ఇంకా వాళ్ళని. సో వాళ్ళకి పెద్దలతో ఫస్ట్ అక్షింతలు వేయాలి కాబట్టి సో అక్షింతలను అయితే వేసేసుకున్నారు. ఇంక ఇటు సైడ్ పెళ్ళి కొడుకు నాన్నమ్మ, అమ్మ, నాన్న, సో వీళ్ళైతే అక్షింతలు వేసి వీళ్ళకి అంటే గంధం అదే నలుగు అది పెడతారు కదా, సో అలా రాసేసి ఇంకా పెళ్లి కూతురు సైడ్ కూడా వచ్చేసారనమాట. సో ఈ విధంగా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఇంకా హల్దీ ఫంక్షన్ అయితే చాలా కలకలాడుతూ అయితే ఉందండి. మాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా మిగతా వాళ్ళందరూ ఎల్లోలతో అయితే దగ్గర దగ్గర మర్చిపోయేలాగా ఉన్నాం కదా. సో ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది నాకైతే కమెంట్లో తెలియజేసేయాలి. ఇంకా ఈ విధంగా చూసారా, హెల్దీ ఫంక్షన్ అయితే చాలా గ్రాండ్గా అయితే అయిందనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ హెల్దీ ఫంక్షన్ అవడం వల్ల కొంచెం ఫేసెస్ డల్గా ఉన్న నేను కూడా ఎల్లోలో వచ్చేసాను. ఇదిగోండి ఇక్కడ ఎల్లోలతో అందరూ కలకల్లా అయితే ఆడుతుందనమాట. ఇంకా హెల్దీ ఫంక్షన్ మీ సైడ్ ఎలా చేస్తారో కమెంట్ అయితే చేసేయండి. సో మా సైడ్ అయితే ఈ విధంగా చేసుకుంటాం, కానీ పెళ్ళి కొడుకు పెళ్లి కూతురు ఒకే దగ్గర ఉండడం వల్ల అయితే ఇద్దరు ఒకే దగ్గర అయ్యింది, లేదంటే వేరు వేరుగా అవుతుంది అనమాట. కానీ వీళ్ళిద్దరిది మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, చాలా మంచిగా అయితే అయిందనమాట.
ఇంకా హెల్దీ ఫంక్షన్లో డాన్సులు మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేసామన్నమాట అందరమే. సో ఫస్ట్ ఫస్ట్ చేయాల్సింది ఆ కార్యక్రమం అంతా ముందైతే చేసేస్తున్నారు. ఇంకా అక్షింతలు వేసి వాళ్ళని ఆశీర్వదించేసి ఆ తర్వాత ఇంక నలుగు పెట్టడం, స్నానాలు ఇవన్నీ మామూలుగా అయితే లేదనమాట. ఇంకా ఇక్కడ పెళ్ళికొడుకు తాతయ్య చూసారు ఎలా హాయ్ చెప్తున్నారో అందరికీ. ఈ విధంగా అయితే హెల్దీ ఫంక్షన్ అయితే స్టార్ట్ అయితే అయిపోయిందనమాట. ఇంకొకరిగా ముందుగా సో అక్షింతలు వేసేసి ఇంకా బట్టలు అవి తడిసిపోతే బాగుండవు కదా అని చెప్పేసి ముందే ఫొటోస్ అందరూ అయితే తీసేసుకున్నారు ఈ విధంగా. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇంకా ఫొటోస్ అయితే మామూలుగా లేవు. ఇంకా బావమరదలు అందరూ ఎల్లో టాప్స్తో అయితే ముందుకు వచ్చేసారు. ఇంకా వాళ్ళందరూ అయితే మామూలుగా ఎంజాయ్ అయితే లేదు, కానీ కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయినాయండి. సో ఇంకా వాళ్ళు ఆటపాటలతో గెంతులేసి పరిగెట్టడాలు అవన్నీ వీడియో అయితే మిస్ అయిందనమాట, తీయలేదు, ఇంకా అక్కడ బాగుండదని చెప్పేసి. కానీ మామూలుగా లేదండి, చాలా మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేశారనమాట. పెళ్ళికొడుకుని పెళ్ళికూతురు నాకు ఆట పట్టించి సో అందరూ water balloons, next ice cubes ఇవన్నీ అయితే వేసుకున్నారనమాట. సో వీళ్ళైతే ఇంకా పెళ్ళి కూతురు సారీ పెళ్ళి కొడుకు అక్క వాళ్ళ తోటికోడలు అనమాట. వీళ్ళందరూ వీళ్ళైతే డ్యాన్స్ ఊపు మీద ఉన్నారు, చాలా మంచిగా అయితే వీళ్ళు కూడా వేశారు. చెప్పాను కదా ఇంక ఇక్కడ సాంగ్స్ ఉంటే వేరే లెక్క ఉందనండి. సాంగ్స్ వల్ల చాలా ఎంటర్టైన్మెంట్ అయితే అయిందనమాట అందరూ. సో మంచిగా అయితే ఎంజాయ్ చేశారు. ఒకవైపు సాంగ్స్ వేస్తుంటే మంచిగా మనకి ఊపు వస్తుంటుంది కదా. సో ఇంక హెల్దీ ఫంక్షన్ అనగానే సాంగ్స్ లేకపోతే అసలే మజా ఉండదు. సో ఆ సాంగ్స్ అన్నీ పెట్టుకొని ఇలా ఈ విధంగా డాన్స్లు అయితే మామూలుగా వేయలేదనమాట. సో ఈ విధంగా అయితే డాన్స్లు అయితే చాలా మంచిగా చేశారు. అక్కడ కూడా క్లిప్స్ మిస్ అయినాయి, ఇంకా డాన్స్ వీడియోలు తీయొద్దని చెప్పారు. సో అందుకని డాన్స్ వీడియో అయితే తీయలేదనమాట. ఇంకా మామూలుగా ఇక్కడైతే మా అబ్బాయి నేను హాయ్ చెప్తున్నాను చూసాడు ఈ చివరిలో ఉండి. ఇంక ఈ విధంగా వీళ్ళందరూ అయితే చెప్పాను కదా, ఫస్ట్ ఫస్ట్గా అయితే ఫొటోస్ అయితే తీసేసుకొని ఆ తర్వాత మిగతా కార్యక్రమం అంతా స్టార్ట్ అయితే చేశారు. ఇంకా హెల్దీ ఫంక్షన్కి అయితే రెడీ డెకరేషన్ అయితే మాత్రం చాలా బాగా నచ్చిందండి నాకు. సో ఫ్రెండ్స్ మీకు ఎలా ఉందో కమెంట్ అయితే చేసేయండి. సో ఈ విధంగా అయితే హెల్దీ ఫంక్షన్లో బాగా అయితే ఎంజాయ్ అయితే చేసామండి. ఇంకా మేము కూడా ఫోటో తీసుకోవడానికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ ఫోటో తీసుకున్న తర్వాత మిగతా ఏర్పాట్లన్నీ అంటే I mean నలుగు రాయడం అవన్నీ అయితే తర్వాత వచ్చింది. ఇంక ఇక్కడ పెళ్ళికొడుకు మేనత్త అయితే పెళ్ళికొడుక్కి నలుగైతే పోస్తుందనమాట. ఇంకా సో ఇక్కడ పెళ్ళికూతురు వైపు ఆలోచిస్తున్నారు. ఇంక ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ అడ్డొచ్చేసారు నాకు వీడియో తీయడానికి. సో వీళ్ళతో పాటుగా నేనైతే వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో ఇక్కడ మా అన్నయ్య అయితే వీడియో షూట్ చేస్తున్నారు ఇక్కడ. తర్వాత వీడియో అంతా నేనే మళ్ళీ తీసుకున్నాను. ఇంకా ఈ విధంగా ఫొటోస్ అలానే ఇవన్నీ అయిపోయినాక పెళ్ళికొడుకుతో డాన్స్ చేయించారు. ఇక్కడ చెప్పాను కదా చూసారా డాన్స్ అయితే ఎలా వేస్తున్నారు. ఇంకా సాంగ్స్ ఉంటే మాత్రం అద్దరిపోయిందండి, చాలా మంచిగా అయితే వేస్తున్నారు. డీజే బాక్సులు ఉండడం వల్ల మంచి ఊపు అయితే వచ్చింది. చాలా మంచిగా అయితే అందరూ అయితే డాన్స్లు అయితే వేశారనమాట. ఇంకా టుడే ఆల్సో సంగీత్ ఉంది కాబట్టి ఇంక ఈరోజు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. సో ఆ సంగీత్ సాంగ్స్ అవి పెడితే కాపీరైట్స్ డెఫినెట్లీ పడతాయండి. సో అందుకని నేను సాంగ్స్ అన్నీ తీసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. వీళ్ళైతే మాత్రం మామూలు ఎంజాయ్ లేదు, మంచిగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా వాటర్ వేసిన తర్వాత అయితే ఇంకా మామూలుగా లేదనమాట. అప్పుడు కూడా మంచిగా డాన్స్లు అయితే చేశారు. సో సూపర్గా అయితే ఉందండి డాన్స్లు. సో వీళ్ళ డాన్స్లు ఎలా ఉన్నాయో కూడా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంక ఇక్కడ పెళ్ళికొడుకుతో కూడా డాన్స్ అయితే చేయించారు. ఇదిగోండి ఈ విధంగా మెడలో దండ అయితే వేసేసి అరిటాకు ఇచ్చేసి అన్నానికి అరిటాకు సున్నానికి తంబాకు అనే సాంగ్ ఉంటుంది కదా, సో ఆ సాంగ్ అయితే పెట్టేసి ఇంక ఈ విధంగా డాన్స్ అయితే చేశారనమాట. సో పెళ్ళి కొడుకు పెళ్ళి కూతురు మామూలుగా లేదండి. హెల్దీ ఫంక్షన్ అయితే చాలా బాగా గ్రాండ్గా అయితే జరిగింది. సో నైన్కి స్టార్ట్ చేస్తే వన్ ఓ క్లాక్ అయితే అయితే అయిందనమాట. సో అందరూ పిక్స్ తీసుకొని అక్షింతలు వేసి ఇంకా నలుగు పెట్టడం, స్నానాలు చేయడం ఇవన్నీ అయితే చాలా మంచిగా అయితే అయినాయి అనమాట. సో మేమైతే ఇంకా మా యశ్విన్తో పాటు అయితే కూర్చుని పోయాను, ఇంకా వాటర్ వేసేస్తారని చెప్పేసి. ఇదిగోండి ఇంక ఈ విధంగా ఎల్లోతో అయితే మంచి హడావిడి అయితే వచ్చింది. కొంతసేపు అయితే రీల్స్ చేశారు, మంచిగా డ్యాన్స్లు అయితే వేశారు. చాలా బాగుందండి. హెల్దీ ఫంక్షన్ అయితే మంచిగా అయితే జరిగిందనమాట. ఇదిగోండి మంచిగా అయితే అందరూ వచ్చి మంచి ఎంటర్టైన్మెంట్ అయితే చేశారు. సో ఫ్రెండ్స్, మీ సైడు హెల్దీ ఫంక్షన్ ఎలా చేస్తారో తెలియజేసేయండి నాకు. సో మా సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు. ఇంక ఇప్పుడు రాను రాను ట్రెండింగ్ మారిపోతుంది కాబట్టి ట్రెండ్ మనమే సెట్ చేసినాం కాబట్టి మనకు నచ్చినట్లు చేసుకోవచ్చు అనమాట. సో ట్రెండ్కి తగ్గట్టుగా ఉండాలి కాబట్టి ఈ విధంగా అయితే మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. ఇదిగోండి ఇంకా డాన్స్లు అయితే మామూలుగా లేవన్నమాట. సూపర్ సూపర్గా వేసారనమాట డాన్స్లు. ఇంకా అమ్మాయి సైడ్ నుంచి అమ్మాయికి కూడా నలుగైతే పెడుతున్నారు ఇంకే విధంగా. ఇదిగోండి, కానీ ఒకే దగ్గర అవడం వల్ల పెళ్ళికొడుకు ఫోటోలు తీస్తే పెళ్ళికూతురు సైడ్ వాళ్ళు, పెళ్ళికూతురు సైడ్ వాళ్ళు అంటే పెళ్ళికొడుకు సైడ్ వాళ్ళు. సో అలా కొంచెం క్లమ్జీ అయితే అయింది కానీ మంచిగా అయితే అయిపోయింది అనమాట. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో హెల్దీ ఫంక్షన్ అంతా మాత్రం మంచిగా అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ సంగీత్ అయితే ఉంది. సంగీత్లో అయితే డ్యాన్స్లు మామూలుగా ఉండవు. సో డాన్స్లు అయితే వీడియో పెట్టడం అవుతుందో అవదో తెలియదు కానీ నాకు హెల్దీ ఫంక్షన్ అయితే వాయిస్తో అయితే ఈ విధంగా అయితే పెట్టేశాను. ఇంకా కొత్తగా చూసిన వాళ్ళు మాత్రం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే డాన్స్లు అయితే మామూలుగా లేవన్నమాట. ఈ సాంగ్ కూడా చాలా మంచిగా అయితే చేసింది పెళ్ళికూతురు. పక్కన ఉన్న వాళ్ళు కూడా అయితే మామూలుగా లేదు. పెళ్ళికూతురు అక్క ఫ్రెండ్స్ వీళ్ళిద్దరూ ఇంక మంచిగా అయితే చేస్తున్నారు. డాన్స్ మాత్రం అదర కొట్టారండి, చాలా బాగుందనమాట. మామూలుగా వేయలేదు. రీల్స్ అయితే కొంతసేపు అయితే బాగా చేశారనమాట. డాన్స్ అయితే చాలా మంచిగా చేశారు. చూసారా ఎంత బాగా వేసినారో డాన్స్ అయితే. నాకైతే డాన్స్ రాదు కానీ నాకు డాన్స్ వేసేవాళ్ళంటే చాలా ఇష్టం అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇదే క్లిప్నే పదిసార్లు అయితే చూసాను అనమాట నేను. మంచిగా అయితే వేశారనమాట. సో ఇంక ఇక్కడ పెళ్ళికొడుకు సైడ్ నుంచి వీళ్ళు ఎక్కడ తగ్గేదే లేదనుకుంటూ ఇద్దరు అంటే కొంచెం కొంచెం టైంని సెట్ చేసుకొని కొంచెం సేపు వీళ్ళు వేయడం, కొంచెం సేపు వాళ్ళు వేయడం అలాగైతే అయ్యిందనమాట. చాలా మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేసామండి. ఇంకా పెళ్ళికూతురు సైడ్ కూడా వేయమని చెప్తున్నారు ఇక్కడ. పెళ్ళికూతురు అయితే వేయలేదు కానీ మామూలుగా అయితే ఈ విధంగా అయితే రీల్స్ అన్నీ డీజే బ్లూటూత్ ఆన్ చేసేసి పెట్టుకున్నాం అనమాట ఈ విధంగా. ఇంకా హెల్దీ ఫంక్షన్ అయితే చాలా ఎంజాయ్ చేసాము. ఇంకా పెళ్ళికొడుకు బాగా చూసారా ఎలా అంటున్నారు, ఎటు సైడ్ ఉన్న అతను అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు, ఎంజాయ్ చేయిస్తున్నారు అనమాట. వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా హెల్దీ ఫంక్షన్ అయితే అయిపోయిందండి. చాలా మంచిగా అయితే హెల్దీ ఫంక్షన్ జరిగింది. హెల్దీకి జర జల్దీగా రెడీ అవ్వండి అనుకుంటూ వచ్చేసారు హెల్దీ ఫంక్షన్ వాళ్ళు.
మంచిగా అయితే అయిందని అయితే నేనైతే అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మీకు ఎలా నచ్చిందో లేదో కమెంట్లో తెలియచేసేయండి. ఇంకా పెళ్ళికూతురు అక్క కూడా డాన్స్ అద్దరు కొట్టేస్తుంది, మామూలుగా లేదు. స్టెప్పులు చెప్తున్నాను కదా. సో డీజే మనకి అలా సాంగ్ మ్యూజిక్ ఉంటే ఆ ఊపే వేరు కదండి. సో మంచిగా అయితే వేస్తాం కదా. సో ఇక్కడ చూసారా, పెళ్ళి పెళ్ళికొడుకు మానత్త మంచిగా అయితే వాళ్ళందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తుంది అనమాట. మంచిగా అయితే వేస్తుంది ఆవిడ కూడా. డాన్సులు మాత్రం సూపర్ అండి. సో నా ప్రతి వీడియో చూసి లైక్స్ అయితే ఇస్తుంటుంది అనమాట. Thank you thank you పిన్ని. సో ఈ విధంగా అయితే వీడియోస్ అన్నీ చూసి మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా హెల్దీ వీడియో ఎలా ఉందో కూడా కమెంట్లో తెలియచేసేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్ అనమాట. సో తప్పకుండా మీ వాల్యుబుల్ అయిన లైక్ని అయితే ఇచ్చి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నానండి. సో హెల్దీ ఫంక్షన్ అయితే ఈ విధంగా అయితే మంచిగా అయితే ఎంజాయ్ చేసి ఇంకా డాన్స్ వీడియోస్, నెక్స్ట్ అక్కడ వాటర్ వేసుకునేది ఆ క్లిప్స్ అయితే కొంచెం కొంచెం మిస్ అయ్యాయి. ఇంకా సో పెళ్ళికొడుకు పెళ్ళికూతురు మాత్రం స్టార్ట్ చేసినప్పుడు మాత్రం తీసామన్నమాట. ఇంకా వాటర్ అది వేసేస్తారని మేమైతే బ్యాక్ వచ్చేసాము. ఇంకా బాగా అయితే ఎంజాయ్ అయితే చేశారండి. ఐస్ క్యూబ్స్తో అయితే మామూలుగా లేదు, వాటర్ బెలూన్స్ ఐస్ క్యూబ్స్ కొట్టుకుంటూ అయితే మంచిగా ఎంజాయ్ అయితే చేశారనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి హెల్దీ ఫంక్షన్ అయితే ఈ విధంగా ఎంజాయ్ అయితే చేసామండి. సో ఫస్ట్ టైం చూసే వాళ్ళు మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండో. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇంకా నా వీడియోస్ అన్నీ చూసి ఎలా ఉన్నాయి కమెంట్ అయితే చేసేయండి. మీ అందరి సపోర్ట్ వల్ల నేను ట్వెల్వ్ కే సబ్స్క్రైబర్స్ని అయితే సంపాదించుకున్నాను. సో మీరందరూ నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటానండి. కొత్తగా ఈ రోజే నా వీడియో చూసిన వాళ్ళైతే మాత్రం ప్లీజ్ లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల చాలా యూస్ఫుల్ ఉంటుంది. సో లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోతుంది. సో చెప్పాను కదా, ఇంకా మామూలు ఎంజాయ్ అయితే లేదు, ఇంకెక్కడి నుంచే మంచి ఎంజాయ్ అనమాట ఇదంతా వీడియో. నెక్స్ట్ వీడియో తీయకుండా అయితే ఇంకా డాన్స్లో ఇరగ తీసారండి. వాటర్ వేసుకుంటూ అయితే మామూలు ఎంజాయ్ లేదు, అంత మంచిగా అయితే ఎంజాయ్ అయితే చేశారు. ఇంకా ఆ క్లిప్స్ బాగుండవని చెప్పేసి పెట్టలేదు. Thanks for watching. Thank you all.